జనగామ ఏవీబీ ప్రభుత్వ డిగ్రీ కళాశాల తొలి principal, Lions Club Jangaon charter కార్యదర్శి, పూర్వ జిల్లా గవర్నర్ లయన్ కాసం అంజయ్య ఆదివారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు మృతి చెందారు. కొద్ది రోజులుగా అనారోగ్యంతో ఉన్న వీరు ఏప్రిల్ ఐదు ఆరున ఉదయం హైదరాబాద్లో ప్రైవేట్ ఆసుపత్రిలో తుదిశ్వాస విడిచారు. వీరి పార్థివ దేహాన్ని పన్నెండు గంటల వరకు జనగామ గీతానగర్లోని వారి స్వగృహంకు తీసుకొచ్చారు. వీరి మృతి వార్త తెలుసుకున్న లయన్స్ ప్రముఖులు, పూర్వ ఇంటర్నేషనల్ డైరెక్టర్ రూమాల సునీల్ కుమార్, మల్లి మల్టిపుల్ కౌన్సిల్ మాజీ చైర్మన్ ఎం విద్యాసాగర్ రెడ్డి, తీగల మోహన్ రావు, స్థానికంగా ఉన్న పూర్వ జిల్లా గవర్నర్ కన్న పరశురాములు, పలువురు లయన్ నాయకులు పూలమాలలు సమర్పించి శ్రద్ధాంజలి ఘటించారు. పంతొమ్మిది వందల నలభై మూడు ఫిబ్రవరి మూడున జన్మించిన అంజయ్య ఉస్మానియా విశ్వవిద్యాలయం ద్వారా వాణిజ్య శాస్త్రంలో పట్టభద్రులయ్యారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో అసిస్టెంట్ లెక్చరర్గా వరంగల్ చందాకాంత మెమోరియల్ కళాశాలలో అధ్యాపక వృత్తి ప్రారంభించి కళాశాల ప్రిన్సిపాల్గా ఎదిగారు. అనంతర కాలంలో జనగామలో ఏబీవీ డిగ్రీ కళాశాల ప్రారంభ కాలంలో జన్మభూమి మీద మమకారంతో కళాశాల ప్రిన్సిపాల్గా పదవి బాధ్యతలు చేపట్టి దాని ఉన్నతికి రెండు వేల ఒకటిలో పదవి విరమణ చేసే వరకు ఎనలేని సేవలు చేశారు. లయన్స్ అంతర్జాతీయ స్వచ్ఛంద సేవా సంస్థ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జనగామలో స్థాపన జరిగిన సమయంలో లయన్స్ క్లబ్ జనగామ వ్యవస్థాపక కార్యదర్శిగా ప్రస్థానం ప్రారంభించి అనేక బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహించి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జిల్లా గవర్నర్ పదవి అధిష్ఠించారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో లయనిజం వ్యాప్తికి శ్రీకారం చుట్టిన అంజయ్య మార్గదర్శకత్వంలో అనేక క్లబ్లు విస్తరించారు. హిందీ ప్రేమి మండలి అధ్యక్షునిగా, అవోపా సంస్థ అధ్యక్షునిగా ఆయా సంస్థల్లో విశేష రీతిలో పనిచేసి అవోపా సంస్థ రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నికై సంస్థ అభివృద్ధికి కృషి చేశారు. జనగామ పట్టణ ప్రముఖునిగా అన్ని వర్గాలతో మమేకమై ఉండే అంజయ్య మృతి తీరని లోటని పట్టణ ప్రముఖులు పలువురు విచారం వ్యక్తం చేశారు. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు అంజయ్య అంతిమయాత్ర బయలుదేరి నెహ్రూ పార్క్ వద్ద గల లయన్స్ హిందూ శ్మశాన వాటికలో అంత్యక్రియలు నిర్వహించారు. వృత్తిగా విద్యారంగంలో, ప్రవృత్తిగా లయన్స్ సంస్థ వేదికగా సేవారంగంలో విశేష రీతిలో కృషి చేసిన అంజయ్య సేవా నిరతి, కార్యదక్షతలను గుర్తు చేస్తూ విద్యారంగ ప్రముఖులు, లయన్స్, అవోపా సంస్థల ప్రముఖులు నివాళులర్పించారు. దివంగత అంజయ్యకు ముగ్గురు సోదరులు విజయ్ కుమార్, వినోద్ కుమార్, రవికుమార్ కాగా విజయ్ కుమార్ కుమారుడు సుకేష్ కుమార్ కర్మ ఆచరించారు. అంతిమయాత్రలో పాల్గొని నివాళులర్పించిన వారిలో కాకతీయ విశ్వవిద్యాలయం మాజీ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ వంగాల గోపాల్ రెడ్డి, పూర్వాచార్యులు టి సుధాకర్ రెడ్డి, రమణయ్య, శంకరయ్య, లయన్స్ జిల్లా governor Kandukuri Venkatareddy, governor elect doctor Chandrasekhar Arya, vice జిల్లా గవర్నర్లు ఎన్ సుధాకర్ రెడ్డి, పి హరికిషన్ రెడ్డి, పూర్వ జిల్లా governor K Govindaraju, Venkateswararao, K C John, Bunny Mucharaju Reddy, T Lakshmi Narasimharao, doctor K Rajendra Reddy, Lions నాయకులు Vajrapu Satyanarayana, doctor R D Chari, E Pratap Reddy, Alladi Eswararao, Prabhakar Rao, Kurramala Yadagiri, Nagamandi Ravinder, doctor C H Rajamouli, Chandragiri Srinivas Prasad, Ramani Srinivasulu, Maram Lakshmaiah, Chantupatla Ravinder Reddy, Kalvala Bhaskar Reddy, P Jayahari, P Lakshmi Narasaiah, doctor Kiran Kumar, G Pramod Kumar, Krishna Jeevan Bajaj, Jaina Ramesh, Mohammed Abdul Rehman, Afsar, Y Sanjeev Reddy, Uppalaiah, doctor P Nageswararao, Gade Narasimhulu, Maryala Ashok తదితరులు ఉన్నారు.